ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం జనాన్ని ఎక్కువగా నిత్యం రోజు ఇబ్బంది పెడుతున్నటువంటి అంశం ఏదైనా ఉంది అంటే నిత్యావసర సరుకులు, కూరగాయల ధరలకు రెక్కలు రావడం, ప్రతి నెల కరెంటు బిల్లులు చుక్కలు చూపిస్తూ ఉండడం. ఇక్కడ మనం నోట్ చేసుకోవాల్సిన ఇంపార్టెంట్ విషయం ఏంటి అంటే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఎన్నికల ప్రచారంలో పదే పదే ఇదే అస్త్రాన్నే జగన్మోహన్ రెడ్డి గారి మీదకు ప్రయోగించి విపరీతమైన ధరలు పెరిగిపోయాయి, విపరీతంగా కరెంటు బిల్లులు ఎన్నోసార్లు పెంచారు, మేమేం పెంచలేదు, వీళ్ళేమో విచ్చలవిడిగా పెంచేశారు, జనాల మీద భారం ఉంచేశారు, నిత్యావసర సరుకులు ఆకాశాన్ని అంటుతూ ఉన్నాయి, ఇటువంటి విమర్శలు వీళ్ళు చేశారు. సో వీళ్ళు అధికారంలోకి రాకముందు ఎంతైతే ధరలు ఉన్నాయో ఇంకా కాస్త కూస్త పెరిగాయి, కూరగాయలైనా, నిత్యావసర సరుకులైనా, కరెంటు ఛార్జీలైనా. ఇప్పుడు కూడా ఇంతకు ముందు కలిస్తే కాసింత ఇంకా పెరిగినా, లేకుంటే ఇంతకు ముందంత అయితే ఉన్నాయి. ఈ క్రమంలో ప్రజల వైపు నుంచి ఇప్పటి ప్రభుత్వానికి వస్తున్న డిమాండ్స్ ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి గారి సర్కారులో విపరీతంగా పెంచేశారు, పెరిగిపోయాయని చెప్పి మీరే అన్నారు కదా. సో ఆయన విపరీతంగా పెంచేసిన దాన్ని మీరు విపరీతంగా కాకపోయినా మధ్యస్థంగా అయినా తగ్గించండి అని చెప్పి ప్రభుత్వానికి సామాన్య ప్రజల నుండి కూడా వినతులు వెళ్తూ ఉన్నాయి. కరెంటు బిల్లు విపరీతంగా పెంచేశారన్నారు కదా, సో సర్కార్కి 5 సంవత్సరాలు విపరీతంగా కట్టేశాం, సో మీరు కనీసం మధ్యస్థంగానైనా కరెంటు ఛార్జీలు తగ్గించండి. కూరగాయలు, నిత్యావసర సరుకులు ఏదైతే ఉంటాయో దాన్ని కనీసం సబ్సిడీలలోనైనా, ఎటు నెల నెల స్టోర్ ఇస్తారు కాబట్టి సబ్సిడీలు అయినా కనుక సరుకులు అందించండి. అండ్ ప్రభుత్వం అనేది రైతు బజార్ లాగా అక్కడ సబ్సిడీ ధరకు కూరగాయలు అమ్మండి. సో that Jagan గారు విపరీతంగా జనం మీద ఏదైతే భారం పెట్టారో ఆ భారాన్ని మీరు తగ్గించండి అని చెప్పి ముఖ్యమంత్రి గారికి, డిప్యూటీ ముఖ్యమంత్రి గారికి, ఈ ప్రభుత్వానికి ప్రజలైతే వినతులు పెడుతూ ఉన్నారు. యాక్చువల్గా వ్యాలిడ్ పాయింటే కదా. వాళ్ళు విపరీతంగా పెంచేసి మీ నడ్డి విరగొట్టారు, విపరీతంగా పెంచేసి మీ నడ్డి విరగొట్టారు అని చెప్పి వీళ్ళు పదే పదే చెప్పినప్పుడు ఇంక ఎంతసేపు నడ్డి మీద బరువు ఉండాలి? వీళ్ళు కొంతవరకు అయినా తగ్గించాలి, తగ్గిస్తే బాగుంటుంది అని చెప్పి ప్రజలైతే వినతి. మరి ప్రభుత్వం ప్రజల వినతిని కన్సిడరేషన్లోకి తీసుకొని కరెంటు బిల్లులు తగ్గించడం, నిత్యావసర సరుకులు, కూరగాయలు సబ్సిడీలు ధరలకు అందించడం చేస్తారు, చెయ్యాలి అని చెప్పి మనం కూడా ప్రజల తరపున ఆశిద్దాం, ఆ ప్రభుత్వాన్ని అడుగుదాం.